మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో మనందరం కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాలలోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిగా చూసే సుగుణం కాంతే. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగులను పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వోత్తమ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అన్న ప్రాచీన శ్లోకం మనిషి చేసే ప్రయత్నాలకు అక్షర రూపం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సామూహికంగా మారితే ప్రపంచాన్నే జయించగల శక్తి ఉన్నవాడు. అసలు ఇంట్లో దీపం ఎలా వెలిగించాలి? ఇంట్లో దీపం వెలిగించినప్పుడు ఎన్ని వత్తులు వెయ్యాలి? ఏ నూనెతో దీపం పెట్టాలి? ఏ దిక్కువైపు దీపం పెట్టాలి? ఏ దిక్కువైపు దీపం పెట్టకూడదు అనే సందేహాలు చాలామందికి కలుగుతాయి. దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో మనకు సాంప్రదాయంలో చాలా చక్కగా వివరించారు. దీపాన్ని తప్పు పద్ధతిలో వెలిగిస్తే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఎప్పుడైనా సరే దీపారాధనను ఒక కుందిలో వెలిగించుకోవచ్చు, లేదా రెండు కుందుల్లో వెలిగించుకోవచ్చు. కొంతమంది ఇళ్లల్లో ఒక కుందితో దీపారాధన చేస్తారు, ఇంకొంతమంది ఇళ్లల్లో రెండు కుందుల్లో దీపారాధన చేస్తారు.
ఇలా ఒక కుందిలో అయినా సరే దీపారాధన చేయవచ్చు, రెండు కుందుల్లో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. అలాగే దీపారాధన కుందుల సైజు ఎంత ఉండాలి అనే విషయాన్ని కూడా శాస్త్రంలో చెప్పారు. పెళ్లి కావలసిన యువతీ యువకులు ఎవరైనా సరే 3 అంగుళాల ఎత్తు ఉన్న దీపారాధన కుందుల్లో దీపారాధన చేయాలి. పెళ్ళైన వాళ్ళైతే 3 నుండి 6 అంగుళాల ఎత్తులో ఉన్న దీపారాధన కుందుల్లో దీపారాధనను చేయాలి. 6 అంగుళాల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న కుందులు ఇంట్లో పూజకు ఉపయోగించకూడదు. పెద్ద పెద్ద పూజలు చేసేటప్పుడు, సామూహిక పూజలు చేసేటప్పుడు మాత్రమే 6 అంగుళాల ఎత్తు కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న దీపారాధన కుందులు ఉపయోగించుకోవాలి. అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఉపయోగించుకోవచ్చు. దీపారాధనకు వేరుశనగ నూనెను అస్సలు వాడకూడదు. వేరుశనగ నూనె తప్ప దేనినైనా సరే దీపారాధనకు వినియోగించుకోవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె ఇలా ఏ నూనెతో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. చాలామందిలో నువ్వుల నూనెతో దీపారాధన చేయకూడదు అనే అపోహ ఉంటుంది. ఇది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే భవిష్యోత్తర పురాణం ఏం చెప్తుందంటే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోమని భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. కనుక నువ్వుల నూనెతో ఖచ్చితంగా ఎవరైనా సరే దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేసుకునేటప్పుడు అసలు ఎన్ని ఒత్తులు వెయ్యాలి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఎప్పుడైనా సరే దీపారాధన చేసేటప్పుడు ఒక కుందిలో కానీ లేదా 2 కుందుల్లో కానీ ఒక వత్తి వేసి దీపం వెలిగించుకోకూడదు. కేవలం అఖండ దీపానికి మాత్రమే ఒక వత్తి ఉపయోగించుకోవాలి. అంతేగాని నిత్య పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక వత్తి వేసి దీపాన్ని వెలిగించుకోకూడదని సాంప్రదాయం చెప్తోంది. కనీసం 2 వత్తులు అయినా సరే వేసి దీపం వెలిగించుకోవాలి. మీరు ఎన్ని వత్తులు వేసి అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఆ ఒత్తులు వేసినప్పుడు 2 ఒత్తులు మాత్రం చివర్లో కలిసేలాగా కలిపి దీపాన్ని వెలిగించుకోవాలి. మీరు ఎన్ని ఒత్తులు వేసి అయినా సరే దీపం పెట్టుకోవచ్చు, అందులో దోషం లేదు. కానీ ఆ ఒత్తులు ఎన్ని ఉన్నా కనీసం 2 ఒత్తులు మాత్రం చివర్లో కలిపి నూనెలో ఉండాలి. ఇది జీవాత్మ పరమాత్మ ఐక్యతకు సంకేతం. సహజంగా ఎన్ని ఒత్తులు వేస్తే ఐశ్వర్యం వస్తుంది అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఇంట్లో మంగళం జరగాలంటే 3 ఒత్తులు వేసి దీపం వెలిగించాలని ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి మగవాళ్ళు దీపారాధన చేస్తే 3 ఒత్తులు వేసి విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆడవాళ్ళైతే పుట్టిల్లు మెట్టినిల్లు రెండింటి సంక్షేమం కోరుకుంటారు కాబట్టి ఆడవారైతే 5 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే మగవారు 3 ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఆడవాళ్ళు మాత్రం 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే దీపం వెలిగించినప్పుడు ఆ దీపం ఎటువైపు చూస్తూ ఉండాలి అనే విషయాన్ని కూడా శాస్త్రంలో చెప్పారు. దీపారాధన చేస్తున్నప్పుడు దీపారాధనలో మనం వెలిగించిన ఒత్తులు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ చూస్తూ ఉంటే చాలా మంచిది. తూర్పు వైపు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, చేస్తున్న ఉద్యోగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే దీపారాధన కుందుల్లో ఒత్తులు ఉత్తరం వైపు వెలిగిస్తే కుబేరుడి అనుగ్రహం వలన, లక్ష్మీ కటాక్షం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. పడమర దిక్కు వైపు దీపంలో ఒత్తులు వేసి వెలిగిస్తే శని దోషాలు తొలగిపోతాయి. చేస్తున్న వృత్తుల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కానీ దక్షిణం దిక్కు వైపు ఒత్తులు వేసి ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. దక్షిణం దిక్కు వైపు దీపంలో ఒత్తులు వేసి వెలిగిస్తే అపమృత్యు దోషాలు అనేది కలుగుతుంది. దక్షిణ దిక్కు అనేది పితృదేవతల స్థానం, యమస్థానం. కాబట్టి దీపారాధనలో వేసే ఒత్తులు సాధ్యమైనంత వరకు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ వెలిగేలాగా చూసుకోండి. మగవాళ్ళైతే 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆడవారైతే 5 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఇలా దీపారాధన చేస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి గృహిణి ఉదయం లేవగానే నిత్య కృత్యాలు పూర్తి చేసి బ్రహ్మ ముహూర్తంలో దీపాన్ని వెలిగించాలి. సంధ్యా సమయంలో కూడా దీపాన్ని వెలిగించటం వల్ల lakshmi anugraham కలుగుతుందని ప్రతీతి. రోజు మొత్తంలో ఒక్కసారి కూడా దీపం పెట్టని ఇల్లు శవంతో సమానం. దీపం మనకు లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వటం మాత్రమే కాకుండా మన చుట్టూ ఉండే ప్రాంతం మొత్తాన్ని పవిత్రపరుస్తుంది. కరెంట్ బల్బులు వచ్చాక సంధ్యా దీపాలను పెట్టటం అందరూ మర్చిపోయారు. కానీ సంధ్యా దీపాల వలన గాలిలో ఉన్న బ్యాక్టీరియా నశిస్తుంది. దీపం మనలోని అహంకారాన్ని పోగొట్టి మనం సంకల్పించిన పనులు పూర్తయ్యేలాగా చేస్తుంది. సృష్టిని నిద్రలేపడానికి ఉదయం పెట్టిన దీపం ప్రతీక అయితే సంధ్యాదీపం సూర్యుని యొక్క ప్రతిరూపంగా చెప్తూ ఉంటారు. లోకాన్ని చీకటి నుండి వెలుతురులోనికి నడిపించడానికి దీపం ఉపయోగపడుతుంది. అందుకే దీపానికి నమస్కారం చేయాలి. దీపం మానవానిలోని రాగ, ద్వేష, అసూయ, అహంకారాలను తొలగిస్తుంది.
ఇంట్లో ప్రతిరోజు దీపాలను ఎలా వెలిగించాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం ఎలా పెట్టాలి అనేది దీపం పెట్టే మంత్రంలోనే దాగి ఉంది. 3 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. పూజ జరుగుతూ ఉండగా 3 జ్యోతులు వెలుగుతూ ఉండాలి. ఇల్లు వృద్ధిలోనికి రావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా తూర్పు ముఖంగా 3 జ్యోతులను వెలిగించాలి. దీపం వెలిగించగానే అది మంగళకరంగా మారుతుంది. దీపం త్రిమూర్తుల స్వరూపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆ దీపాలుగా మారారని గుర్తించుకోవాలి. అటువంటి దీపపు సమ్మె ఏదైతే ఉంటుందో దాని మీద పసుపు రాసి కుంకుమ కానీ అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచాలి. ఎందుకంటే దీపం మంగళకరమైనది కనుక.
అమంగళ దీపం కూడా ఉంటుంది. అంటే మరణించిన వ్యక్తి తల దగ్గర పెట్టే దీపం. ఈ దీపానికి పసుపు కుంకుమలు సమర్పించరు. ఎందుకంటే అది అమంగళ దీపం. ఇంట్లో మంగళ దీపం పెట్టగానే పువ్వులు వేయాలి, లేదా పసుపు కుంకుమ అక్షింతలు వేయాలి, లేదా కొన్ని పుష్పపు రేకులు అయినా సరే వెయ్యాలి. నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు ఇంట్లో దీపం వెలిగించలేరు కదా. అటువంటి సమయంలో ఇంట్లో మగవారి దీపం వెలిగించవచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. ఆడవారు వెలుపల ఉన్న ఇంట్లో పూజ చేయవచ్చా అనే ప్రశ్న ఏ శాస్త్రంలోనూ లేదు. ఎందుకంటే పూజ అనేది అసలు ఇంటి యజమాని చెయ్యాలి. ధర్మ పత్ని సమేస్య అని సంకల్పం ఉంది కానీ ధర్మ పతి సమేతస్య అని లేదు. ఇంటి యజమాని పూజ చేయాలని దాని అర్థం. అలా ఇంటి యజమాని పూజ చేసిన తరువాతనే పత్ని బిడ్డలు అందరూ కూడా సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి. కనుక ఇల్లాలు వెలుపల ఉంటే పూజ చేయడానికి ఎలాంటి అభ్యంతరము లేదు. ఒకవేళ ఆడవారు వెలుపల ఉండి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నవారు వాళ్ళను కూడా చూసుకోవాలి అనేవారు పూజను లఘువు చేసుకోవచ్చు. కుటుంబ నిర్వహణ యందు సమయం ఎక్కువ కావాల్సి వచ్చింది, అందుకని పూజ తక్కువ చేసుకున్నాను అని భగవంతుడికి చెప్పుకుని దీపం వెలిగిస్తే ఎటువంటి దోషం రాదు. పూజలో అంతర్భాగం దీపం పెట్టడం. మగవారు పూజ చేయొచ్చు అని శాస్త్రం చెప్పింది కనుక ఇంటి ఇల్లాలు నెలసరి సమయంలో బయట ఉన్నప్పుడు ఇంటి యజమాని దీపం పెట్టడంలో ఎటువంటి అభ్యంతరము లేదు, ఎటువంటి తప్పు కాదు. కనుక ఆడవారు వెలుపల ఉన్నప్పుడు మగవారు లఘువుగా పూజ చేసుకోవచ్చు. లేదు అంత సమయం లేదంటే దీపారాధన చేయాలి, కానీ పూర్తిగా భగవత్ ఆరాధన మానకూడదు. ఈ కారణానికే కాదు, ఎట్టి సూతకంలో ఉన్నా కూడా ఇంట్లో పూజ చేయటం మానకూడదు. నిత్య పూజ ఎప్పుడూ మానకూడదు. ఎట్టి సూతకంలో వ్రతాలు చేయకూడదు, అంతే. నిత్య పూజ మానకూడదు. ఇంట్లో ఆవు నేతితో దీపం పెడితే పరమ పవిత్రం. ఆవు నేతితో దీపం వెలిగించి పూజ చేసుకుంటే యమధర్మరాజు ప్రీతి చెందుతాడు, శనీశ్వరుడు ప్రీతి చెందుతాడు. దీపం పొగ నుంచి వచ్చే వాసన వలన హృదయానికి మేలు జరుగుతుంది. ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉంటారు. కనుక ఇంట్లో ప్రతిరోజు ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఆడవారు బయట ఉన్నా సరే దీపారాధన చేయటం మానవద్దు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.